karimnagar లోని బొమ్మకల్ ట్రినిటీ కళాశాలలో ఎంబీఏ విభాగంలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో మొదటి సంవత్సరం విద్యార్థులకు అలోహా పేరుతో స్వాగతోత్సవం చేపట్టారు. అలుమి విద్యార్థులతో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా కళాశాల చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డితో పాటు జబర్దస్త్ ఫేమ్ వెంకీ హాజరయ్యారు. ప్రస్తుత సమాజంలో మేనేజ్మెంట్ విద్యార్థులు క్రియాశీలకంగా పనిచేస్తున్నారని ప్రశాంత్ రెడ్డి, జబర్దస్త్ వెంకీ అన్నారు. వివిధ రంగాలలో ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్యార్థులందరూ విద్యాభ్యాసం పూర్తయ్యేసరికి నైపుణ్యాలు సాధించాలని కోరారు. ఉద్యోగం కోసం కాకుండా స్వతహాగా కంపెనీని ప్రారంభించి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సూచించారు. ఈ కళా ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ నాగేంద్ర సింగ్, ఎంబీఏ విభాగపు అధిపతి, training and placement officer doctor C H Praveen Kumar, doctor Santoshi, Rajitha Reddy, Ilyas Ali, Azharuddin, Supriya, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందించినటువంటి మా ప్రవీణ్ సార్ కానివ్వండి అండ్ మా ప్రిన్సిపల్ సార్ అండ్ మా యాజమాన్యానికి ఆ, నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఇది ఈ మా ఈ కాలేజీలో అంటే సార్కి నాకు ఎప్పుడో ఉన్నటువంటి అనుబంధం ద్వారా ఇక్కడికి నేను రావడం జరిగిందండి. అండ్ పిల్లల్ని చూస్తే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ట్రినిటీ కాలేజ్ పిల్లలు చదువులోనే కాదండి, సామాజిక సేవలో కూడా ముందున్నారు. ఇప్పుడు నేను స్లైడ్స్ అన్ని చూశాను. నిజంగా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అంటే వాళ్ళ సొంత డబ్బును వెచ్చించి ఇప్పుడు ఉన్నటువంటి అనాథలకి కానివ్వండి, పేదవాళ్ళకి కానివ్వండి ఎంతో హెల్ప్ చేస్తున్నారు. నిజంగా ఇలాంటి కాలేజీకి రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఆ, ఈరోజు ఆ, ట్రినిటీ ఇంజనీరింగ్ కాలేజ్లో ఎంబీఏ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అలోహా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుతో ఫ్రెషర్స్ అండ్ అలుమిని మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జబర్దస్త్ యాంగ్ జబర్దస్త్ ఆర్టిస్ట్ వెంకీ గారు రావడం జరిగింది. ఆ, జబర్దస్త్ వెంకీ గారు రావడం మాకు ఎంతో హ్యాపీగా ఉంది. మన రీజన్ నుంచి వెళ్ళి దాదాపుగా ఇరవై మూడు పైన సినిమాల్లో నటిస్తూ ఎన్నో స్టేజ్ షోలు చేస్తున్నారు యుఎస్, మలేషియాలో. అది చాలా గర్వకారణంగా ఉంది. వెంకీని ఆదర్శంగా తీసుకొని మా పిల్లలు కూడా అట్లనే వాళ్ళ లైఫ్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. మా కాలే ఈ కార్యక్రమానికి జరగడానికి సహకరించిన ఫౌండర్ చైర్మన్ మనోహర్ రెడ్డి గారికి అండ్ చైర్మన్ ప్రశాంత్ రెడ్డి గారికి ఆ, మరొకసారి మేము మా ఎంబీఏ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో.